నమస్తే అండి, welcome to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. ఈ వీడియో అంతా ఒంటిరేకు గులాబీల గురించే. వాటి అందం వాటిదే. ఒంటిరేకైనా ఎక్కువ పూస్తాయి, కొన్ని అయితే గుత్తు గుత్తులు పూస్తాయి. ఇక పూసినప్పుడు కళ్ళు జిగేలమంటాయి. ఈ రోజ్ పేరు for your eyes only, James Bond సినిమాలో పాట అన్నమాట. ఒక్కొక్కటే పూస్తుంది ఏమిటి అని కొంచెం టమాటో ఫర్టిలైజర్ వేసాను. ఒక స్పూను లిక్విడ్ అనమాట, లిక్విడ్ ఫర్టిలైజరు ఒక స్పూను ఒక గ్యాలన్లో కలిపి వేసాను. చూడండి, ఇప్పుడు గుత్తులు పూస్తోంది. ఇదిగో ఇది ప్యాటియో రోజ్ బాగా పూసింది. ఎక్కువ పువ్వులు ఉన్నప్పుడు ఫోటో తీయడం కుదరలేదు. ఎక్కడండి అసలు తీరిక ఉండట్లేదు. యూట్యూబ్ ఒకటి, తోట పని, ఇంటి పని అన్నీ కలిపి సతమతం అయిపోతున్నాను. ఎనీవే, ఇది పూత అయిపోతుంది. ఈ గుత్త అయ్యాక కట్ చేసేస్తాను. ఇది ఒక రకమైన బుష్ రోజ్. ఇది ఎక్కువ పెరగదు, ఇంతే ఉంటుంది, కిందకే ఉంటుంది, కానీ గుత్తు గుత్తులు పూస్తుంది. ఇదేమో ష్రబ్ రోజ్, హెడ్జ్ రోజ్ అని కూడా అంటారు. ఎందుకంటే పొలాల పక్కన కంచెలకి వేస్తారనమాట. ముళ్ళు ఉంటాయి కదా, ప్రొటెక్షన్ ఉంటుంది పొలంకి. లేకపోతే పార్క్స్లో పెద్ద పెద్దవి అయిపోతాయి, అక్కడ వేస్తారు. నేనైతే పెంచను, ఇది చాలా పెద్దదవుతుంది, ముళ్ళు కూడాను. సాధారణంగా ఎల్లో ఉండదు, పింక్ అండ్ వైట్ ఉంటుంది. ఇది మాత్రం ఎల్లో, అందుకే వీడియో తీసాను. ఇదేమో డనమ్మాసి రోజ్ గార్డెన్లో ఉంది. అబ్బా, ఎన్ని గుత్తులు పూసిందో, ఎన్ని పూలున్నాయి ఒక్కొక్క గుత్తికి. పెద్ద సెంట్ ఏం లేదు, చిన్న పూలు అయినా గుత్తులు ఉన్నందుకు చాలా అందంగా ఉంది. లైట్ పేల్ పింక్ అన్నమాట. ఇదేమో తీగ గులాబీ, రాంబ్లింగ్ రోజ్ అని కూడా అంటారు. గోడలకి, ఇళ్ల మీద కూడా పాకిస్తారు. దీంతో ప్రాబ్లం ఏంటంటే గోడకి మేకులు కొట్టి వైర్లు కట్టి కొమ్మల్ని కట్టాలి. నేనెక్కడ చేస్తాను ఇవన్నీ. ఇది ఈరోజు రోజ్ గార్డెన్లో ఉంది కాబట్టి బోలెడు మంది గార్డెనర్స్ ఉంటారు, వాళ్ళందరూ ఇలా చేస్తూ ఉంటారు. నిచ్చెనలు ఎక్కి చేయాలి ఇలాంటి పనులన్నీ.
ఈ పెద్ద తీగ గులాబీ పైన పైన బుష్ అంతా పాకేస్తుంది చెట్ల మీద కూడాను. ఇది అసలు రోజ్ గార్డెన్లోనే లేదు, ఇది ఫెన్స్ అవతల ఉంది. ఇది అక్కడికి ఎలా చేరిందంటే ఒక్కొక్కసారి పిట్టలు రోజ్ పళ్ళని తిని రెట్టలేస్తాయి ఎక్కడ పడితే అక్కడ. అటువంటిదే అయి ఉంటుంది. అలా మొలిచి పెద్దది అయిపోయింది అనమాట. లేకపోతే ఆ బుష్లోకి వెళ్ళి ఎవరు నాటుతారు? సో అదండి సంగతి. ఒంటిరేకు గులాబీలకి ప్రత్యేకమైన అందం ఉంటుంది. అందులో గుత్తు గుత్తులు పూసినప్పుడు చూడముచ్చటగా ఉంటాయి. సో వీడియో ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. Please like, share and subscribe. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. Bye for now.